రాత్రి ఇంటికి రాలేదే ఒక ముఖ్యమైన పనుండి రాలేదు ఆఫీస్ చేశాను ఆరింటికి వెళ్ళిపోయారట ఎక్కడికి వెళ్ళారో నన్నేమీ అడక్ నేనేమి చెప్పలేను రాత్రి తెల్లవారులు మీకోసం వేయి కళ్ళతో కోర్టు ఆశలతో ఎదురు చూసిన భార్యని మీరు ఎక్కడికి వెళ్ళారో అని అడిగే హక్కు లేదంటారా ఇప్పుడు హక్కులు అధికారాల ప్రసక్తి అనవసరం నువ్వు ఎదురు చూస్తుంటావని తెలుసు బాధపడతావని తెలుసు కానీ చెప్పలేని కొన్ని కారణాల వల్ల నేను రాలేకపోయాను నన్ను క్షమించు రాత్రంతా ఇంటికి రాని మగాడు భార్యకి నిజం చెప్పలేకపోయాడంటే అందుకొక్కటే కారణం ఉంటుందని భార్య తెలుసుకోగలదండి అంటే ఏమిటి అనేది కట్టుకున్న దానికి వస్తానని మాట తప్పి మీరు చేసిన పని మరో ఆడగాని దగ్గరికి వెళ్ళడమే సీత తొందరపడి పొరపాటుగా నిందలు వేకు నేను నువ్వు అనుకున్న తప్పు మాత్రం చేయలేదు నా మాట నమ్ము అబద్ధం చెప్పి నిజమని నమ్మమంటే నేను ఎలా నమ్ముతానండి సీత నేను చెప్పేది అబద్ధం కాదు మరి నిజమేమిటో చెప్పండి నిజమేమిటో చెప్పే పరిస్థితులు నేను లేని నిజమేమిటో ఎలా చెప్తారో ఎందుకు చెప్తారు సొమ్ము కోసం ఆశపడే బజార్ మనిషితో రాత్రంతా కులికొచ్చిన భర్త భార్య దగ్గర నిజమేంటో చెప్తాడండి అబద్ధమే చెప్తాడు సీత భార్య భర్తల మధ్య ఉండవలసింది నమ్మకం భర్త మాట భార్య భార్య మాట భర్త నమ్మలేని రోజున వాళ్ళ మధ్య ఉన్న బంధం తెగిపోతుంది నమ్మకం అనేది నిజం చెప్పే మనుషుల మీద ఉంటుంది కానీ అబద్ధం చెప్పే మనిషి మీద కాదండి అబద్ధం అనే పునాదుల మీద కట్టుకున్న మన సంసారం అనే భవంతిని మరో పెద్ద అబద్ధం చెప్పి కూల్చి పారేసింది అత్తయ్య మీరే చెప్పండి రాత్రి వస్తానని చెప్పిన ఆయన కోసం కంటి మీద కులుక లేకుండా ఎదురు చూసింది నేను ఎందుకు రాలేకపోయారు అడగడం లేదమ్మా నీ తప్పేం లేదు ఏరా రాతకాలం ఏం చేస్తావు రాత్రి అమ్మాయి కొట్టడానికి వచ్చాయరా ఒళ్ళు పొగలెక్కితే చేతులు కళ్ళు అన్ని వస్తారా రాత్రంతా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి అమ్మాయి ప్రశ్న అడిగిందని విరుచులు పడతారా నాన్న నువ్వు రాకపోవడానికి సభ్యమైన కారణం అంటూ ఉంటే అదేవిడో చెప్పరా చెప్పు ఇద్దరిని నిలదీసి అడిగినంత మాత్రమే ఎలా చెప్పగలరు సార్ జాలియా లేని మోహన్ చూస్తుంటే తెలియడం లేదు బ్రహ్మాండంగా అవకాశం దొరికింది కదా అని కాకులాగా అందరూ నన్ను పొడుచుకు తినాలని చూడకండి మీకేం తెలుసు మాట్లాడుతున్నారు పెళ్ళైన దగ్గర నుంచి నాలో నేను ఎంత ఆవేదన అనుభవిస్తున్నానో మీలా ఎవరికైనా తెలుసా పేరుకు మాత్రం ఈవిడ పెళ్లంగా ఉన్నా పడగదిలో మా ఇద్దరి మధ్య ఏ విధమైన సంబంధం లేకపోయినా అందరి ముందు ఆనందంగా ఉండటానికి నటించడానికి నాలో నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో మీలో ఎవరికైనా తెలుసా కట్టుకున్న ఆడది పట్టుదలతో ఈ రోజు వరకు నన్ను ముట్టుకోలేదన్న విషయం మీకు తెలుసా అయినా నేను ఆమెను ప్రేమిస్తున్నాను గనక ఆమెకు అన్యాయం చేయలేను గనక ఈ క్షణం వరకు పరాయి ఆడదల వరకు కన్నెత్తైనా చూడలేదన్న నిజం మీలో ఎవరికైనా తెలుసా ఒక్క రాత్రి నేను ఎందుకు రాలేకపోయానో చెప్పలేనంత మాత్రాన నేను తప్పు చేసినట్టుగా కన్నవాళ్లు భావించారు పరాయి వాళ్ళు భావించారు ఆఖరికి కట్టుకున్నది భావించింది మగాడిగా నా ఊర్పుకు హద్దుంటుంది మనిషిగా నా సహనానికి ఓ పరిధి ఉంటుంది ఈ రోజు నా వాళ్ళు అనుకునే వాళ్ళంతా నన్ను వేలెత్తి చూపించారు నా ఊర్పు చచ్చిపోయింది నా సహనం నశించిపోయింది సీత ప్రేమ అనే బంధం తెగిపోయాక మగవాడన్న వాడు తెగించాక ఏం చేస్తాడో ఎలా మారిపోతాడో ఇక నుంచి నీకే తెలుస్తుంది నీకే కాదు నన్ను అన్యాయంగా ఆడిపోసుకున్న అందరికీ కూడా నేను మారిపోతే ఏమవుతానో చూపిస్తాను వస్తాను ఏమిటో సింహాచలం నువ్వు చెప్పేది నిజమా అవును బాబు అమ్మాయి గారు మిగతా వాళ్ళు చేసిన ఓకే కృష్ణ బాబు మనసు విరిగిపోయింది ఇంట్లోంచి నుంచి వెళ్ళిపోయారు బాబు తొందరపడి అమ్మాయి తప్పు చేసింది తప్పు చేసింది నేను కదా నా ఆయన అబద్ధంతో కట్టిన తాళికి తల ఉంచాను అంతస్తులో వదిలి ఆయన నిల్లాలుగా బ్రతకటం అలవాటు చేసుకున్నాను మనసు మార్చుకుని ఆయనే దేవుడు అనుకునే క్షణంలో నన్ను నా ప్రేమని నిర్లక్ష్యం చేశారు ఆ అత్తగారి రాత్రులతో ఎక్కడికి వెళ్ళావరా ఏం చేసేవారా అని అడిగితే కనీసం జవాబైనా చెప్పకపోతే నన్ను అర్థం ఏడు చెప్పండి చెప్పమంటావా శంకరయ్య అలా నీ కొడుకు వెళ్ళిపోయాడు అంటే అతను మహానుభావుడయ్యా మహోన్నతుడని అవునమ్మా అతను చిన్నవాడైనా చేతులెత్తి దండం పెట్టవలసినంత పెద్ద మనసు గలవాడమ్మా పెళ్ళ ఇంట్లో కాల్చుకుంటే మనిషి చాలే అబ్బవే తొందరపడి నిందలు వేసి కాపురాలో నిప్పులు పోసుకునేది నీలాంటి ఆడవాళ్ళని రాత్రంతా అతను ఎక్కడ గడిపాడు అనుకున్నావు నీ తండ్రికి గుడ్డు జబ్బొచ్చి చావు బతుకుల్లో మంచం పడితే తెల్లవాళ్ళు నిద్రాహారం లేకుండా సేవలు చేస్తూ గడిపాడని చెప్పలేదు నిజం నీకు తెలిస్తే నువ్వెక్కడ కంగారు పడి కన్నీరు పెట్టుకుంటావునని చెప్పొద్దని అతని దగ్గర మాట తీసుకున్నాను నాకు ఇచ్చిన మాట కోసం మీరు నానా మాట్లాడినా అతను దేశాన్ని బయట పెట్టలేదు ఇప్పటికైనా అర్థమైందా అతను ఎలాంటి మనిషి సీత నీ అహంకారాన్ని అహంభావాన్ని భరిస్తూ నీ పంతాన్ని పట్టుదలని సహిస్తూ ఇంతకాలం నువ్వు ఏ సుఖం అందించకపోయినా నిన్నే తన గుండెల్లో పెట్టు దాచుకున్న అతన్ని నువ్వు నిందించడం చాలా ఘోరం నేరం నా కూతురికి బుద్ధి లేకపోవచ్చు మీ అందరి బుద్ధికి ఏమైందయ్యా మీలో ఎవరు కుటుంబాన్ని పట్టించుకోక రూపాయి సంపాదించక మీ ఇష్టం వచ్చేటట్టు తిరుగుతుంటే మీ అందరికీ ఇంత తిండి పెట్టిన మనిషి అతను కన్నవారి కోసం ఎండనక వాననక కష్టపడ్డ మనిషా అతను అలాంటి మనిషిని గురించి నిజం తెలుసుకోక అవమానించడానికి మీకు బుద్ధి ఉండద్దు సీత తెగే వరకు దేన్ని లాక్కూడదమ్మా తెగించే వరకు ఏ మనిషిని బాధ పెట్టకూడదు నిజంగా తప్పు చేసిన భర్తలు సైతం క్షమించగలిగే గొప్ప మనసు ఉండాలి మా భార్యలకి అంతేగాని ప్రతి చిన్న తప్పుకి పెద్దగా గొడవ చేసుకుంటే ఈ లోకంలో ఏ కాపురం నిలబడలేదు తల్లి ఏ కాపురం నిలబడలేదు అర్థమైంది అమ్మయ్యరా అమ్మయ్య పంప మునిగిపోయింది ఏమిటయ్యా ఏం జరిగింది ఏం జరిగిందో చెప్పమయ్యా కృష్ణబాబు ఆ టైప్స్ట్ పెళ్లి మకాం పెట్టారట ఆయన పెళ్లి కూడా చేసుకుంటా లేదు అలా జరగడానికి వీలు లేదు నాన్న ఆయనకి ఇప్పుడే నేను ఫోన్ చేసి మాట్లాడతాను నా తప్పులన్నీ మందించమని అవసరమైతే ఏ శిక్షణ విధించమని కోరుతాను ఆయన నేను దక్కించుకుంటాను ఆయన దక్కించుకుంటాను హలో కే హోన్ డూ వా నేను కృష్ణ గారి మిస్సెస్ని ఆయన తోట ఒకసారి మాట్లాడాలి సారీ ఆయన బిజీగా ఉన్నారు ఇప్పుడు మాట్లాడడానికి వీలు ఉండదు ప్లీజ్ చాలా ముఖ్యమైన విషయం ఆయన తోనే మాట్లాడాలి ఆయన మీరెవరా నేను ఆయన పర్సనల్ సెక్రేటరీని మీతో మాట్లాడడానికి వారి ఖాళీ లేదట ఆయనే చెప్పమన్నారు హలో నువేం బాధపడుకో అబ్బాయి తప్పకుండా వచ్చేస్తాడు హలో మై డియర్ హౌస్ మెంబర్స్ ఓ నా ప్రియమైన కుటుంబ సభ్యుల మీరంతా ఎలా ఉన్నారు ఏమిటి అలా చూస్తున్నారు కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కుదురు ఎలా ఉన్నారా అని చూస్తున్నారా విషయం చెప్పండి ఓ చందమాన సారీ నోరు తెరట్లేదు డాష్ డాష్ మందు వధువు చిరంజీవి సౌభాగ్యవతి లిల్లుని వరుడు రామకృష్ణకిచ్చి పెళ్లి చేయడానికి తామే నిర్ణయించుకున్నారు కాబట్టి ఆ శుభముహూర్తమునకు మీరందరూ లక్ష్మీ కళ్యాణ మండపాలకు విచ్చేసి క్యూలో నిలబడి ప్రార్థన ఆశీర్వించేతాల్లో తాగేసి లిలీలో పిల్లిలో పెళ్లి చేసుకుని సీతకు అన్యాయం చేసి కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేస్తారా భ్రష్డా బెహక బ్రేక్ డాన్స్ కలిపి సంక్రమం చేస్తానంటే మీరు చస్త ఒప్పుకుండా తొందరపడి తప్పు చేసిన నాకు ఇంత పెద్ద శిక్ష వేయాలనుకోవటం చాలా అన్యాయం అండి తాగిల నుంచి రక్షించాలి ఫలవంతంగా నేనాడే నాటకంలో పాలు పంచుకున్న సహాయం చేసినందుకు చాలా థ్యాంక్స్ ఈ పాటికి మా వాళ్ళల్లో పూర్తి మార్పు వచ్చి నా కోసం వెతుకుతూనే ఉంటారు బాబుగారు బాబుగారు ఏమిటి సింహాచలం ఏం జరిగింది మనం సరదాగా మీ వాళ్ళు ఏడిపించడానికి వేసిన శుభలేఖలు వాళ్ళు నిజమని నమ్మి లక్ష్మీ కళ్యాణ మండపానికి చిన్న సైన్యలాగా వెళ్ళిపోయాడు అక్కడ కలెక్టర్ గారు అమ్మాయితో పోలీస్ ఐజీ గారు అబ్బాయి ఏం గొడవలు జరిగిపోతుందో ఏమో ఏమండి ఇదేనండి మీ వాడు పెళ్లి చేసుకోబోతున్న కళ్యాణ మండపం శుభలేఖలు అయిపోయే ఉంది ఏమిటయ్యా చాలా పెద్ద బందోబస్తు పెట్టాడు ఆ వెధవా నేను వచ్చి వాడి చెవి మెలు పెట్టి సప్తస్వరాల్లో ఏడిపించి ఎక్కడి ఇచ్చుకుపోతానని పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశాడు ఏంటి దొంగ రాజకీయాలు రాత్రి ముహూర్తం దగ్గర పడుతుంది ఎలాగైనా పెళ్లి ఆపాలి పాదండి అన్న ఏమండి ఆలస్యం చేస్తే అమ్మాయి అన్యాయం జరిగిపోతుంది పదండి అవునన్నా దూసుకెళ్ళి అన్నయ్య రెక్కో చొక్కా పుచ్చుకుని ఇచ్చిన వచ్చి ఏమంటే ఆలోచన చేస్తున్నారు కావాలంటే మగాళ్ళ మధ్యకి నేను వెళ్తాను మగాళ్ళ మధ్యకి వెళ్ళే అవకాశం ఎప్పుడు వస్తున్నాను కాసుకొచ్చాం ఏమండి సూత్రధారం టైం దగ్గర పడుతుంది పదండి నాన్న సారిపోయిన జీవితం మీద ఎవరిది కాదు కనుక మీరందరూ ఆలోచిస్తున్నారు కానీ ఆలస్యం చేస్తే జీవితం అంతా నేను అందుకే నేనే ముందు వెళ్తాను ఈ పెళ్లి జరగని అవసరం వస్తే మీ అందరినీ కాల్చి పారేస్తాను అంతే అంతే ఆ ఇన్స్పెక్టర్ చూడండి ఎంత టిమ్ముగా ఉన్నాడు కిమ్ము గిమ్ము అలా ఉంటే నిన్ను కాల్చేస్తాను ఈ పెళ్లి ఆగిపోయే వరకు కక్కావి కట్ చేసేయాలి పదా পিস <laughs> আলোচিত <laughs>

ఉంటూ వెళ్ళి పెండ్ అయిపోతుందన్నమాట పదిగో వ్యాన్ పదిగో వ్యాన్ మీరే ఉద్దేశంతో పెళ్లి జరిగే చోట దాడి చేశారో నిజం చెప్పందే ఊరుకునేది లేదు కలెక్టర్ గారు అమ్మాయితో జరుగుతున్న నా కొడుకు ధ్వంసం చేయడానికి ప్రయత్నించిన మీరెవరవు పోలీస్ డిపార్ట్మెంట్ మీద పగబట్టే మనుషుల లేకపోతే చెంబల వేలి ముఠానా అదేమీ కాదు సార్ నేను గొప్ప సంగీత ఇవాళ నుంచి స్టాప్ దట్ అలాగే సార్ అమాయకులుగా నటిస్తే వదిలిపెడతాను అవసరం అయితే అండమాన్ బంబించగలను అండమాన్ ఎందుకండి అన్నవరం పంపించేయండి మా నేటివ్ ప్లేస్ అదే షడా ఐ విల్ కిక్ యూ రాస్కెల్ ఎవరు వీళ్ళంతా మా వాళ్ళే సార్ ఐ సీ ఈ గ్యాంగ్ కు రింగ్ లీడర్ నువ్వేనమాట రింగ్ లీడర్ కాదు సార్ మా అబ్బాయి కృష్ణ ఇన్స్పెక్టర్ వీళ్ళిద్దరు కూడా దయలించాలి సంఖ్య అది కాదు సార్ నేను చెప్పేది వినండి అసలు ఏం జరిగిందంటే ఏం చెప్పక్కర్లేదు నా గొళ్ళు మండిందంటే షూట్ చేసి పారేయగలను రా కోటిగా ఇన్నాళ్ళు ఎక్కడ తెచ్చావరా ఇక్కడ తెచ్చాను కానీ నువ్వు నాకు చిన్న సాయం చేయాలరా సాయమా అడుగు ఏమిటది మరేం లేదు వీళ్ళంతా మావాళ్లేరా వాట్ పెళ్లి పందిట్లోకి కళ్ళు తాగిన కూతురులా ప్రవేశించిన ఈ ముఠా డిస్కరేజ్ మ్యాన్ సారీరా అసలు ఏం జరిగిందంటే నువ్వు చెప్పే పథకం బానే ఉంది మావయా కానీ ఆ పోలీస్ ఆఫీసర్ పెళ్లి పందిల్లో మన వాళ్ళు చిందులు వేస్తే ఆ పోలీసు వాళ్ళు ఊరుకుంటారా ఊరుకోరండి మక్కి ఎరగదని బొక్కలకు దోషేస్తారు ఆ పైనే అక్కలేదయ్యా ఈ ఊరు వచ్చిన నా చిన్ననాటి స్నేహితుడు నేను ఇక్కడ వాడికి తెలియదు అందుకే వాళ్ళ అబ్బాయి పెళ్లి కూడా నన్ను పిల్లలేదు అరెస్టులు జరిగి మన వాళ్ళందరికీ బుద్ధి వచ్చిన తర్వాత వాడితో చెప్పి వాళ్ళందరినీ నేను బయట తీసుకురావచ్చు ఇది బ్రహ్మాందం సంగతి మొత్తానికి కట్టుకున్న దానికి కన్న కూతురికి బుద్ధి చెప్పడానికి మీ అల్లరి అల్లుడు నువ్వు కలిసి అండ నాటకం అన్నమాట ఏమయ్యా ఇంతకీ మా శుభలేఖలు నీకెలా వచ్చాయి మీ కార్డులు కాదు సార్ మా మామయ్య ధైర్యం చెప్పడంతో ఓ అరడైజన్ కార్డులు నేనే ప్రింట్ చేయించి మా ఇంట్లో వాళ్ళ మొహాన్ని కొట్టాను ఐసే ఇన్స్పెక్టర్ వీళ్ళందరి బేడీలు తీసే ఒరే కోటిగా ఇప్పుడు గనక నువ్వు రాకపోయి ఉంటే వీళ్ళందరినీ జైల్లో వేయించవండ్రా భర్తను అర్థం చేసుకోలేని భార్య కాపురాన్ని ఎలా నరకం చేసుకుంటుందో నాకు అర్థం ఏంటంటే నన్ను వర్ణించండి చూడమ్మా భార్యా ఇద్దరు లా అండ్ ఆర్డర్ లాగా కలిసిమెలిసి ఉన్నప్పుడే కాపురం డిసిప్లిన్ గా ఉంటుంది నా అభిప్రాయం కూడా అదేనండి ఇంతకాలం మీ డిపార్ట్మెంట్ ద్వారా మానభంగాలు మధ్యలో జరుగుతాయని విన్నాను కానీ ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ ద్వారా కాపురాలు కూడా చక్కబడతాయని అర్థమైందిరా మా డిపార్ట్మెంట్ మీద జోకులు వేసావంటే ఇప్పుడు తీసిన బేడీలన్నీ నీకు వేయిస్తా అంతకన్నా ఒక జత బేడీలు మా ఇద్దరికి వేస్తే పర్మనెంట్ గా విడిపోకుండా ఉంటామండి మీకు బేడీలు కాదురా ఇంట్లో పెట్టి తాళం వేస్తాం